సాక్షాత్తు తిరుమల కొండపైననే మీడియా ముఖంగా వేణుస్వామి అనే ఒక జ్యోతిష్యుడు జగన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం అని ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. దీన్ని ఎలా చూసుకోవచ్చు? ఓకే, ఆయన ఫేమస్ పర్సనాలిటీస్ పైన జ్యోతిష్యం అని చెప్పి చాలా పాపులర్ అవ్వటం జరిగింది. ఇప్పటికీ అదే చేస్తున్నారు. రీసెంట్గా ప్రభాస్ గారి పైన చెప్తే కూడా ఆయనకి అనారోగ్యం ఉందని, ఇంకా వేరే వేరే ఏవో చెప్తే కూడా వాళ్ళ కృష్ణంరాజు గారి వైఫ్ స్పందించడం జరిగింది.
చూసా.
ఇప్పుడు ఇదే తిరుమల కొండపైన మళ్ళీ జగనే సీఎం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
జ్యోతిష్యం అనేది శాస్త్రం. రాముల వారు ఎప్పుడు పుట్టారు, మనం దేని ఆధారంగా నిర్ణయించారు? జ్యోతిష్యమే కదా. నవమి, చైత్ర మాసం, ఇవన్నీ జ్యోతిష్యం అనేది నిజం. కానీ అది పడకూడని వాళ్ళ చేతుల్లో పడి ఎక్స్ప్లాయిడ్ అయ్యి పాడవుతుంది.
ఓకే.
దాని యొక్క విలువ తీస్తున్నారు.
ఓకే.
మీరు సెవెంత్ సెన్స్ సినిమా చూశారు. ఈ బైనాక్యులర్స్, అవి టెలిస్కోపులు ఇవేం కనిపెట్టక ముందే ఎప్పుడు గ్రహణం వస్తుందో అరుగు మీద కూర్చుని చెప్పారే, అవునా?
అవును.
మన దగ్గర సెన్స్ ఉంది, సైన్స్ ఉంది. కానీ రాను రాను రాజుగారి గుర్రం ఏదో అయిందని అదే ఇందాక అనుకున్నట్టు అలాంటి వాళ్ళు పెరగడం వలన వీళ్ళు ఈ విద్యని దుర్వినియోగం చేయడం వలన అదే వాళ్ళ వ్యక్తిగత ఫేమ్ నేమ్ కోసం. కానీ ఆలోచించండి, చరిత్రలో ఎవరు త్యాగం చేశారో, ఎవరు వైరాగ్యం కలిగి ఉన్నారో, ఎవరు భక్తి కలిగి ఉన్నారో వాళ్ళే ఉన్నారు. దోచుకున్న వాళ్ళు అప్పుడు కొంత అలా పైకి రావచ్చు, తర్వాత పైకి పోవచ్చు. దుర్యోధనుడు రాజు, రారాజు, తర్వాత
హ్మ్.
తర్వాత దిక్కుమాలిచావేగా.
హ్మ్.
రావణాసురుడు లోకాలను గడగడలాడిచ్చాడే, ఏంటి నవగ్రహాలని, అష్టదిక్పాలకుల్ని అందరినీ ఏడిపించాడే, అతని శవం అలా పడి ఉందే. కాబట్టి యతో ధర్మ స్తతో జయ,
తతోజయ్.
వీళ్ళ అధికారం కావచ్చు. అందుకే శంకరాచార్యులు చెప్పారు, మా కురుదన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
నీ యవనం, నీ ధనం, నీ జనం, ఇవన్నీ హరతి నిమేషత్ కాల సర్వం. కాలం ఏం చేస్తుంది? నిమిషంలో అవన్నీ నీకు దూరం చేసేస్తుంది, హరించుకుపోయేలా చేస్తుంది. కాబట్టి తెలివైన వాడు ధర్మాన్ని పట్టుకుంటాడు, దైవాన్ని పట్టుకుంటాడు.
నాకు తెలిసి ఒక సంవత్సరం క్రితం అయ్యుండొచ్చు, సంవత్సరంన్నర అయ్యుండొచ్చు. మీ పైన రాజేష్ మహాసేన అని ఒక పర్సన్ వీడియో చేసి పెట్టారు.
ఆ 2 ఏళ్ళు అప్పుడమ్మా మన మన రామానుజాచార్యులు వారు అక్కడ సహస్రాబ్ది అయింది కదా, అక్కడ రామానుజ వారి విగ్రహ ప్రతిష్ఠ అయింది కదా ఆ టైంలో.
కరెక్ట్, 2 ఇయర్స్ అవుతుంది. అవును. ఒకటో రెండో వీడియోలు చేశారు. అదే పర్సన్కి టికెట్ ఇవ్వటం, ఇచ్చిన వెంటనే హిందూ సంస్కృతికి వ్యతిరేకంగా మాట్లాడారు అని చెప్పేసి.
<laughs> నిజమేగా. అతను చాలా అంటే అతను అంటే ఇతను ఒకడే కాదు.
ఓకే.
ఇక్కడ అతని పేరు ఏంటి, కంచైలి అంటారా, ఇంకా ఇలాంటి బ్యాచ్, కత్తి పద్మారావు మొన్న రామాయణం గురించి మాట్లాడిన అతను, వీళ్ళందరూ పెయిడ్ బ్యాచ్, వీళ్ళందరూ ఫైనాన్స్డ్ బై this గొర్రె జాతి, వీళ్ళందరికీ ఫండ్ చేస్తుంటారు. కాబట్టి వీళ్ళు అదేమిటంటారంటే కప్పకి ఎప్పుడో రూపాయి దొరికిందంటమ్మా. చిన్న కథ చెప్పారు ఇప్పుడు లాంగ్ ఎగో. కప్ప ఎప్పుడో ఎగురుతుంటే ఓ రూపాయి కనబడిందంట, అది దాని మీద కూర్చుంది. అంతలో ఏనుగు వస్తుంది, ఇది అరుస్తుందంట, ఏయ్ నేను ఇప్పుడు రిచ్చో అంటుంది. అసలు ఏనుగు కనబడుతుందా? దీని సౌండ్ ఏనుగు కనబడుతుందా?
<laughs>
నేను రిచ్ ఇప్పుడు అంటుందంట. అసలు ఏనుగుకి అసలు ఏం కనబడదు, దీని ఇది ఎక్కడో ఉంది పాతాళంలో, అది వచ్చేస్తుంది, ఇది అరుస్తుంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అంటుంది. ఏనుగా వింటుందా? అలా వచ్చింది, అడిగేసింది, ఆ రూపాయి బెల్లతో పాటు భూమిలోకి వెళ్ళిపోయింది. ఇవన్నీ అవే. ధర్మం అనే పాదం వచ్చింది అనుకోండి, ఇవన్నీ భూమిలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు హిరణ్యకశిపుడు చాలా బలవంతుడు కదా, ఎంత బలవంతుడు? చాలా పురాణాల్లో చెప్పారు. ఈ రావణాసురుడు ఇది చెప్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నా.
ఓకే.
మొన్నే మేము బమ్మెర అంటే పోతన గారు పుట్టిన ఊరు వెళ్ళాం జస్ట్ 3 రోజుల క్రితం.
పోతాను.
ఆయన తెలుగులో మంచి పద్యం ఉందిగా, ఎక్కడ్రా నీ హరి అనగానే ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకిన అందందే గలడు ధనవాగ్రిని వింటే.
ఉన్నాడా తథాడా అని ఆయన గద తీసి స్తంభాన్ని కొట్టాడు. అంటే అంత గొప్ప పెద్ద నరసింహస్వామి అక్కడ రావడానికి కారణం ఇంత చిన్న పిల్లోడు, అంటే భక్తి. కాబట్టి ఇంత తిరుమల ఈ వైభవం కేవలం భక్తుల వలన వచ్చింది కానీ ప్రభుత్వాల వలన కాదుగా. తిరుమల అంటే ఓ తిరుమల నంబి, తిరుమల అంటే ఓ హాతీరాం బావాజీ, తిరుమల అంటే ఓ ఆకాశరాజు, ఓ అన్నమయ్య, ఓ వాదిరాజు, ఓ మధ్వాచార్యులు వారు, ఓ శంకరాచార్యులు వారు, ఓ త్యాగరాజ స్వామి వారు. త్యాగరాజ స్వామి వారు వెళ్ళారు గట్టిగా 100-150 ఏళ్ళ క్రితం. తెరతీయరా తిరుపతి దేవరా తెరతీయరా, మాలోన మత్సరమనే తెరతీయరా. అలాంటి భక్తుల వలన కానీ తిరుమల వైభవం ఈవోల వలన లేకపోతే చైర్మన్ల వలన సీఎంల వలన కాదు. అయితే కొందరు చైర్మన్లు, కొందరు సీఎంలు, కొందరు ఈవోలు తిరుమలకు బోల్డు సేవ చేశారు. నాహం కత్త హరిహి కత్త, ఆ పుస్తకం చదవండి. పివిఆర్కే ప్రసాద్ గారు అద్భుతం. స్వామివారి లీలలు ఎన్ని జరిగినాయో ఆయన అనుభవించి అవన్నీ లిఖించారు. అలా తిరుమల స్వామివారి సేవ దొరకడం భాగ్యం. కానీ ఈ దౌర్భాగ్యులు అదేదో వాళ్ళ హక్కుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నాశనం చేయడానికి దాన్ని వాడుతున్నారు. మీరు చూడండి, ఎక్కడా తిరుమలలో మంచి మాటలు ఏం రాసి ఉండవు. ఓ అన్నమయ్య కీర్తన కానీ, లేదంటే ఒక మంచి సూక్తి కానీ ఏం ఉండవు. ఉన్నవి కూడా ఆ మధ్య నేను బండి మీద వెళ్తూ చూశాను, ఆర్చి ఒకటి పీకేశారు. ఒకటి మంచి మాట ఉండేది ఆ ఆర్చి మీద, పాతది తీసేశారు. తిరుమల సొమ్ము కావాలి, తిరుమల మీద పెత్తనం కావాలి, తిరుమల దేవుడు అక్కర్లేదు. అలాగే మిగిలిన దేవాలయాల విషయంలో కూడా సర్టిఫికేట్లు హిందూ కావాలి, హిందూ దేవుళ్ళ పేర్లు కావాలి, హిందూ ఆచారాలు కావాలి. మేము హిందువులు కాదు మళ్ళీ.